Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, RRB assistant loco pilot CBT 1 result అయితే వచ్చేసింది, మనందరికీ తెలిసిన విషయమే. అండ్ చాలామంది క్వాలిఫై అవ్వలేకపోయారు. సో గైస్, ఏమీ బాధపడకండి, ఓకేనా? ఇది మీ ఫస్ట్ అటెంప్ట్ అనుకుని చెప్పి మీరు ట్రై చేశారు, అవ్వలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేయండి, తప్పకుండా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీ వస్తాయి. అండ్ అలాగే గ్రూప్ డి ఉంది, టెక్నీషియన్ ఉంది, ఎన్టీపీసీ ఉంది, ఓకేనా? ఏదో ఒకటి కంపల్సరీగా తప్పకుండా మీరు ప్రయత్నిస్తే కనుక జాబ్ అయితే వస్తుంది, ఓకేనా? మీరు ప్రయత్నించడం మాత్రం మానకండి, ఓకేనా? ఇది ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే గైస్, ఈ వీడియోలో మెయిన్ పాయింట్ ఏంటంటే guys, RRB assistant loco pilot revised result వస్తుందా రాదా అనేది మనం ఇక్కడ ఒక అనాలిసిస్ అయితే చేద్దాం అన్నమాట. ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఆల్రెడీ బోర్డునే చెప్పింది, ఒక పోస్ట్ వెనకాల CBT 2 కోసం 15 మందిని తీస్తారు అని చెప్పారనమాట. బట్ ఇక్కడ రిజల్ట్ ఎలా ఉంది అనేది, ఎంతమందిని క్వాలిఫై చేసింది అనేది మనం ఇక్కడ డీటెయిల్డ్గా ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? Okay guys, 15 times of vacancy అని అన్నారు. ఇది నోటిఫికేషన్లో ఇచ్చిన విషయమే, మనందరికీ తెలిసిందే. So qualified number of candidates, ఎంతమందిని ఇక్కడ క్వాలిఫైడ్ చేశారు అనేది మీకు డాటా అయితే రాసి పెట్టాను, చూపిస్తాను మీకు, ఓకేనా? ముందుగా గైస్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక RRB vacancy, అలాగే 15 time vacancy, qualified number and అలాగే ఎంతమందిని ఇంకా షార్ట్గా ఉన్నారు అక్కడ అనేది, ఇంకా ఎంతమందిని తీసుకోవాలి అనేది కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. సో ముందుగా RRB Bilaspur జోన్లో చూసుకున్నట్లయితే కనుక వేకెన్సీ 4435 వేకెన్సీ అయితే ఇక్కడ ఉన్నాయి గైస్, ఓకేనా? సో ఇక్కడ 15 టైమ్స్ చూసుకున్నట్లయితే కనుక ఎంతమందిని క్వాలిఫై అవ్వాలి, 66,525 మందికి ఇక్కడ తీసుకోవాలన్నమాట. బట్ ఎంతమందిని క్వాలిఫై చేశారు, 63,803 ముగ్గురు క్యాండిడేట్స్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది CBT 2 కోసం. ఇంకా ఎంతమంది ఇక్కడ షార్ట్ పడుతున్నారు అంటే కనుక 2,722 మంది ఇంకా తీసుకోవాలి, ఓకేనా? ఇలా నెక్స్ట్ RRB Bhubaneswar చూసుకున్నట్లయితే కనుక 930 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే 13,950 మంది క్యాండిడేట్స్ని తీసుకోవాలి. బట్ 13,544 క్యాండిడేట్స్ మాత్రమే తీసుకున్నారు. సో ఇంకా 406 క్యాండిడేట్స్ అయితే ఇంకా అవసరం ఉందన్నమాట, అక్కడ తీసుకోవాలి, ఓకే. అలాగే RRB Bhopal చూసుకున్నట్లయితే కనుక 830 వేకెన్సీ ఉన్నాయి, 12,450 మందిని తీసుకోవాలి 15 టైమ్స్, ఓకేనా? బట్ ఇక్కడ ఏంటంటే 11,579 మందిని మాత్రమే తీసుకున్నారు, ఇంకా 871 మందిని అయితే తీసుకోవాలి, ఓకేనా? అలాగే బెంగళూరులో చూసుకున్నట్లయితే కనుక 1576 వేకెన్సీ ఉన్నాయి, 23,640 మందిని తీసుకోవాలి. బట్ 22,491 క్యాండిడేట్స్నే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది, ఓకే. ఇంకా 1,149 క్యాండిడేట్స్ని అయితే ఇంకా తీసుకోవాలి, అక్కడ ఇంకా షార్ట్ పడుతుంది. అలాగే అహ్మదాబాద్ చూసుకున్నట్లయితే కనుక 937, ఓకే, వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే 14,055 మందిని తీసుకోవాలి, బట్ 13,000 ఒక్కరిని తీసుకున్నారు. ఇక్కడ 1054 వేకెన్సీ, ఇంకా వేకెన్సీ అంటున్నాను, ఇంకా 1054 మందిని ఇంకా తీసుకోవాలి అక్కడ. ఓకేనా, ఇంకా అక్కడ షార్ట్ పడుతుంది. అజ్మేర్ చూసుకున్నట్లయితే కనుక 761 వేకెన్సీ ఉన్నాయి. 11,415 మందిని తీసుకోవాలి, 15 టైమ్స్ అని వాళ్ళే అన్నారు కాబట్టి. బట్ ఇక్కడ ఏంటంటే 10,553 మందిని తీసుకున్నారు. ఇంకా 862 మందిని ఇంకా తీసుకోవాలి, బట్ తీసుకోలేదు. ఓకే, ప్రయాగ్రాజ్ చూసుకున్నట్లయితే కనుక 847 వేకెన్సీ ఉన్నాయి. 12,705 మందిని తీసుకోవాలి, బట్ 12,460 మందిని తీసుకున్నారు. సో ఇంకా 245 మంది అక్కడ షార్ట్ అయితే అవుతున్నారు అన్నమాట. అలాగే చండీగఢ్ చూసుకున్నట్లయితే కనుక ఇది ఢిల్లీ, ఓకేనా, చండీగఢ్ ఢిల్లీ చాలా మందికి తెలియదు కదా. 324 వేకెన్సీ ఉన్నాయి. 4,860 మందిని తీసుకోవాలి, బట్ 3,388 మాత్రమే తీసుకున్నారు. ఇంకా 1,472 మంది అక్కడ షార్ట్ అయితే పడుతున్నారు అన్నమాట గైస్. ఓకేనా, అలాగే చెన్నై చూసుకున్నట్లయితే కనుక 493 వేకెన్సీ ఉన్నాయి. 7,395 మందిని తీసుకోవాలి, బట్ 6,315 మందిని మాత్రమే తీసుకున్నారు. ఇంకా 1080 మందిని అక్కడ తీసుకోవాలి, ఇంకా షార్ట్గే ఉంది అక్కడ, తీసుకోలేదు. ఓకే, నెక్స్ట్ కోల్కతా చూసుకున్నట్లయితే కనుక 1123 వేకెన్సీ ఉన్నాయి. ఎంతమందిని తీసుకోవాలి? 16,845 మందిని తీసుకోవాలి, బట్ 16,122 మందిని మాత్రమే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా 720 మందిని అయితే 23 మందిని అయితే ఇంకా షార్టే ఉంది అక్కడ. ఓకే, ఇప్పుడు మన సికింద్రాబాద్ చూసుకున్నట్లయితే కనుక 2,528 వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ 15 టైమ్స్ చూసుకున్నట్లయితే కనుక 37,920 మందిని తీసుకోవాలి, బట్ యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే 35,569 మందిని మాత్రమే తీసుకున్నారు, సెలెక్ట్ చేయడం జరిగింది. సో 2,351 క్యాండిడేట్స్ ఇంకా అక్కడ షార్ట్ పడుతున్నారు అన్నమాట. ఇలా ఉంది సికింద్రాబాద్ పరిస్థితి. ఓకే, రాంచీ చూసుకున్నట్లయితే కనుక 511 మంది 11 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఎంతమందిని తీసుకోవాలి? 7,660 మందిని, 65 మందిని తీసుకోవాలి, బట్ 7,140 మందిని మాత్రమే తీసుకున్నారు. ఇంకా అక్కడ 525 క్యాండిడేట్స్ ఇంకా షార్ట్గానే ఉన్నారు. అండ్ అలాగే ముంబై చూసుకున్నట్లయితే కనుక ముంబైలో కూడా 1,745 వేకెన్సీ ఉన్నాయి. ఇంతమందిని తీసుకోవాలి, బట్ ఇంతమందినే తీసుకున్నారు. ఇంకా 904 వేకెన్సీ అక్కడ షార్ట్, I mean ఇంకా క్యాండిడేట్స్ని తీసుకోవాలి. అలాగే త్రివేంద్రం చూసుకున్నట్లయితే కనుక వేకెన్సీని ఇంతమందిని తీసుకోవాలి, బట్ ఇంతమందినే తీసుకున్నారు. ఇంకా అక్కడ 554 మంది అయితే షార్ట్ అయితే ఉన్నారనమాట. సో ఇలా ఇంకా నేను కొన్ని జోన్స్ డాటా రాయలేదు, ఓకేనా, ఇలా అన్ని జోన్స్ కలిపి చెప్తున్నాను. సో ఇక్కడ అన్ని జోన్స్ కలిపి 2,81,985 మందిని తీసుకోవాలి. బట్ ఎంతమందిని తీసుకున్నారు? 2,66,439 మంది క్యాండిడేట్స్ మాత్రమే ఇక్కడ తీసుకున్నారు. ఇంకా ఎంత షార్ట్ అవుతుంది? 15,546 మంది ఇంకా షార్ట్ ఉన్నారు వాళ్ళు చెప్పిన ప్రకారమే. I mean ఒక పోస్ట్ వెనకాల 15 మందిని తీస్తానన్నారు కదా, సో 15 మందిని అయితే ఇక్కడ తీయలేదు. క్లియర్ కట్గా ఇక్కడ డాటా చూసుకున్నట్లయితే కనుక క్లియర్ కట్గా మనకి తెలిసిపోతుంది అన్నమాట. సో 2018లో కూడాని, ఓకేనా, 2018 నోటిఫికేషన్లో కూడాని ఇలానే జరిగిందన్నమాట. నాకు బాగా గుర్తుంది, రివైజ్డ్ రిజల్ట్ అనేది వచ్చింది మళ్ళీ. I mean ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు మన ఈ రిజల్ట్ CBT 1 stage 1 result ఏదైతే వచ్చిందో మళ్ళీ 2 రోజుల తర్వాత అక్కడికి రివైజ్డ్ రిజల్ట్ అని వచ్చిందన్నమాట. ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే ఇక్కడ కూడా రివైజ్డ్ ఈ సంవత్సరం కూడా ఇప్పుడు కూడా రివైజ్డ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఇక్కడ 100% అయితే కనిపిస్తుంది. నాకైతే అనిపిస్తుంది అబ్బా, మరి మీ ఒపీనియన్ నాకైతే తెలీదు, నేను చెప్తున్నాను వచ్చే అవకాశం అయితే ఇక్కడ ఉందన్నమాట. అలాగే స్కోర్ కార్డ్ చూసుకున్నట్లయితే కనుక అక్కడ అవుట్ ఆఫ్ 75 అని ఉంది. యాక్చువల్గా ప్రోరేటెడ్ మార్క్స్ అవుట్ ఆఫ్ 100 అని ఉండాలన్నమాట. బట్ ఇక్కడ 75 అని ఉందన్నమాట. అండ్ అలాగే ఆ కట్ ఆఫ్ మనం 75కి అనుకోవాలా లేదా 100కి అనుకోవాలా అనేది కూడా అక్కడ క్లియర్గా మెన్షన్ లేదు. సో స్కోర్ కార్డ్లో కూడా కొంచెం మార్పులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మళ్ళీ స్కోర్ కార్డ్ రివైజ్డ్ రిజల్ట్ వస్తే కనుక స్కోర్ కార్డ్లో మార్పు అయితే వచ్చే అవకాశం చాలా ఉందన్నమాట. సో ఇవన్నీ చూస్తుంటే కనుక నాకైతే ఏమనిపిస్తుంది అంటే రివైజ్డ్ రిజల్ట్ 100% వస్తుంది. ఎవరైతే బోర్డర్లో ఉన్నారో, I mean ప్రస్తుతం కట్ ఆఫ్ ఏం మారదు, ఓకేనా, కట్ ఆఫ్ ఏమీ మారదు, కట్ ఆఫ్ ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఎవరైతే బోర్డర్లో ఉన్నారు కదా, కట్ ఆఫ్కి సంబంధించి బార్డర్లో ఉన్నారు చాలామంది, ఓకేనా, 01, 02% ఇలా చాలామంది ఉన్నారనమాట బోర్డర్లో. సో అలాంటి వాళ్ళందరూ మళ్ళీ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది CBT 2 కోసం అన్నమాట, ఓకేనా. ఎవరికైతే మినిమం క్వాలిఫై మార్క్స్ రాలేదో వాళ్ళ సంగతి వేరే విషయం. బట్ కొంచెం కట్ ఆఫ్కి బోర్డర్లో ఉన్న వాళ్ళకి అవకాశం ఉంది. 15 టోటల్గా అన్ని జోన్లో కలిపి 15,000 మందిని ఇంకా తీసుకునే అవకాశం అయితే ఇక్కడ క్లియర్ కట్గా నాకైతే కనిపిస్తుంది ఇదనమాట.